నమస్కారం, నా పేరు విజేందర్, మాది ఎల్లంపల్లి గ్రామం, సైదాపూర్ మండలం. నేను సర్పంచ్ అభ్యర్థిగా స్వతంత్రంగా పోటీలో ఉన్నాను. నాతో పాటుగా ఇంకో నలుగురు ఉన్నారు. అందులో గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు. నేను కొత్తగా వచ్చిన వాడిని, ఈ ఊర్లో ఉండేవాడిని. ఇదే లక్ష్యంతో ముందడుగు వేశాను. తర్వాత మా ఊర్లో వీధి లైట్లు కానీ రోడ్లు కానీ బాగాలేకుండా వల్ల యువత అందరూ కూడా నాకు సపోర్ట్తోని నేను ముందుకు రావడం జరిగింది. మనం ఇప్పుడు నాకు ఎలక్షన్ల కోడ్లో ఉంగరం గుర్తు వచ్చింది. ఉంగరం గుర్తుకేసి గెలిపించాలని ప్రార్థన మా ఎల్లంపల్లి ప్రజలందరికీ తెలియజేయనది. నేను చేయాలనుకున్న పనులు ఒక నాలుగైదు ఉన్నాయి మేజర్గా. మన ఊర్లోకి వచ్చేటప్పుడు రోడ్ అంతా డ్యామేజ్ అయింది, మంచి బందోబస్తు రోడ్ వేసుకోవాలి. ఇంకోటి బస్ సౌకర్యం కూడా లేదు, అది కూడా తెచ్చుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఇంకొకటి చింతలపల్లి నుంచి వచ్చే రోడ్డు కానీ, గోదావరి నుంచి వచ్చే రోడ్డు కానీ, ఇవన్నీ కూడా మనకు చాలా ఇబ్బంది కొద్దీ. వర్షం పడ్డది అంటే నాలుగు మూడులో బ్లాక్ అయిపోతుంది. ఒక బ్రిడ్జ్ చేసుకుంటేనో లేకపోతే ఏమన్నా పెద్ద కల్వర్టు కట్టుకుంటేనేమో బయటకు వెళ్ళిపోతాం. ఇవి కట్టుకోవడం అనేది ముఖ్య అంశం అందులోపల. ఇంకొకటి మనకు బాయిల కాడికి పోవడానికి, చెరువు కాడికి పోవడానికి మరమ్మతులు, అంటే రోడ్డు మరమ్మతులు మొత్తం కూడా. అదేవిధంగా బతుకమ్మ ఆడుకోవడానికి కూడా సరైన ప్లేస్ లేకుండా పోయింది. ఈ ప్లేస్ అనేది ఒకటి క్రియేట్ చేసుకొని దానికి సీసీ రోడ్ వేసుకొని ఆడుకోవడానికి, వాళ్ళు ఆడుకునే సంవత్సరానికి ఒకసారి మహిళలు అలాంటి ఆటలు కూడా మనం ఆడుకోవాలంటే ఏ చీ గిల్లకేం పోతాం అని చెప్పి బయట నుంచి వస్తారు. బతుకమ్మ అంటేనే మనం బయట నుంచి వస్తారు. బయట నుంచి వచ్చే వ్యక్తులు చీ అనుకుంటే మెసేజ్ పెట్టుకుంటే అల్లకెళ్ళి పెడతా ఉంటారు. అవి నాకు కనబడతాయి. అయినా సరే ఇక మారిపోతుంది అగ మారిపోతుంది అని ఇప్పటికీ మనం ఒక మూడు సార్లు కూడా మనం ఉన్న వాళ్ళకి ఇచ్చినాం. అయినా సరే వాళ్ళు యువత ముందడుగు వేయాలని చాలామంది చెప్పడం వల్ల మనం ముందుకు రావడం జరిగింది. ఇతరుల కోసమైనా, మన కోసమైనా, మన ఊరి కోసమైనా బయట వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు. దయచేసి ఉంగరం గుర్తుకుఓటువేసి నన్ను గెలిపించాలని ఎల్లంపల్లి ప్రజలకు నా యొక్క ప్రార్థన.